ఆనంద భైరవి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన, అనన్య ఇద్దరు కూడా ఆనంద భైరవిని చూస్తారు. ఇక అనన్య ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి, అత్తయ్య గారికి ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదో అస్సలు అర్థం కావట్లేదు. పాపం కొడుకుని ఇంట్లో నుంచి బయటకు పంపించి ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తారో లేకపోతే కోడలి జీవితాన్ని బుగ్గిపాలు చేస్తారో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో పెద్దమ్మగారు, అవునా అని అనన్య కాంచన్ను అడుగుతూ ఉంటుంది. అవును అమ్మీ, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్, అనన్య నలుగురు కూడా ఒక రూమ్లోనే ఉంటారు. అప్పుడు రోహిత్, ఏంటి అసలు దర్శన్ ఇలా మాట్లాడుతున్నాడు? దర్శన్ బిహేవియర్ ఇది కాదు, దర్శన్ మనస్తత్వం ఇది కాదు, పెద్ద చిన్న లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇదంతా కావాలని ఎవరో చేపిస్తున్నట్టున్నారు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ నాన్న, దయచేసి దర్శన్ బిహేవియర్ని ఎవరు కూడా తప్పు పట్టకండి. వాడు అలా మాట్లాడుతుంటే వాడిని అలా ఎలా వదిలేస్తాము? అంతా కలిసి వాడిని బుజ్జగించో బామాలో ఏదో ఒకటి చేసి వాడి మనస్తత్వాన్ని మార్చేసేయాలి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. వాడు మాటలు వినేలా ఉన్నాడా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అవునండి, దర్శన్ ఎంతసేపటికి ఇది పర్సనల్ అంటుంటే ఎలా ఇన్వాల్వ్ అవ్వగలుగుతాము అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అనన్య, ఇంట్లో అందరి మనసులు ఆల్రెడీ డిస్టర్బ్ అయిపోయాయి, నువ్వు మరికొంత డిస్టర్బ్ చేయాలని చూడకు. నీ నెగిటివ్ థాట్స్తో అందరినీ కూడా కలిపి ఉంచాలి. ఉమ్మడి కుటుంబం ఇటుకలు పేర్చి కట్టింది కాదు, ఎంతో ప్రేమగా పిన్ని నిర్మించింది. ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతూ ఉంటే పిన్ని దగ్గరుండి వాళ్ళను కలిపి వాళ్ళకంటూ ఒక భవిష్యత్తునిచ్చింది. అలాంటిది పిన్ని కొడుకు అంటే తమ్ముడు భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంటే మాత్రం మాట్లాడకుండా ఎలా ఉండగలం? వాడు పర్సనల్ అన్నా సరే ఊరుకోను, వాడిని మంచి మనిషిలా తీర్చి దిద్దుతాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడో, ఈయనేదో పొడి చేస్తాడు చించేస్తాడు అనుకుని ఈయన్ని పెళ్లి చేసుకుంటే బాహుబల్లా మహిష్మతి చక్రాన్ని తిప్పేవాళ్ళ అలా పోతున్నాడేంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఒంటరిగా కూర్చుని ఉంటాడు. అప్పుడు రోహిత్ దర్శన్ దగ్గరికి వెళ్ళి, దర్శన్ నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. కరెక్ట్ కాదంటున్నావు కదా, అయితే బయటికి వెళ్ళు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా అలా మారిపోయావు, ఇంట్లో కంటే ఎక్కువ రెస్పాన్సిబుల్ పర్సనల్గా ఉండేవాడివి, ఇప్పుడు మాత్రం నువ్వు దిగజారిపోయావని అర్థమవుతుంది అని చెప్పి రోహిత్ అంటుంటాడు. దిగజారిపోయానని నువ్వే అంటున్నావు కదా, ఇక తో మాట్లాడాల్సిన అవసరం లేదు. అమ్మకు ఒకరోజు గడువిచ్చాను, లోగా అమ్మ నిర్ణయం ఏంటో చెప్తుంది, అప్పటి వరకు ఎవరు కూడా అడ్డుపడటానికి వీల్లేదు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిత్ ఆనంద భైరవ్ దగ్గరికి వెళ్ళి, పిన్ని దర్శన్ ఎందుకు అంత మూర్ఖంగా మారిపోయాడు, ఏం చెప్తున్నా కూడా వినిపించుకునే పరిస్థితిలో లేడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. దర్శన్ ఎన్ని కండిషన్స్ పెట్టినా ఒప్పుకోవద్దు పిన్ని, ఉమ్మడి కుటుంబం విడిపోవటానికి వీల్లేదు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు.
అమ్మ శరణ్య, దర్శన్ మాటలకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దు, నువ్వు పట్టుదలగా మొండిగా ఉండు అని చెప్పి రోహిత్ శరణ్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కలిసి దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దర్శన్ అప్పుడే రెడీ అయ్యి కిందికి వస్తాడు. అమ్మ నిర్ణయం ఏం తీసుకున్నారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడకుండా అందరూ అలానే చూస్తూ ఉంటారు. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అర్థమైంది. ఏ శరణ్యతో పాటు వేరు కాపురానికి వస్తున్నావా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఎక్కడికి రా వెళ్ళేది, శరణ్య నీతో రాదు, నువ్వు ఇంటి నుంచి ఎక్కడికి వెళ్ళట్లేదు, నువ్వు ఇంట్లోనే తో కలిసి కాపురం ఉంటున్నావు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. దయచేసి ఇంట్లో విషయంతో సంబంధం లేని వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏ దర్శన్, తలపొగరుతో మాట్లాడుతున్నావా? రోహిత్ నీ అన్నయ్య, నువ్వు చేస్తుంది తప్పు కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరికి నిలదీసే హక్కు ఉంది అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాన్న ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను, మీరు ఎవరు కూడా ఎదురు చెప్పొద్దు. ఏ శరణ్య, మొగుడు మొగుడు అంటున్నావు కదా, పద వేరు కాపురానికి అని దర్శన్ అంటుంటాడు. ఇక దర్శన్ వెళ్తుంటే ఆనంద భైరవి దర్శన్ చేతిని గట్టిగా పట్టుకుని, దర్శన్ శరణ్య నీతో రాదు, మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయితే విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. అయితే అట లేకపోతే ఇట రెండిట్లో ఒకటే ఆప్షన్ అని దర్శన్ విడాకుల నోటీస్ తీసి ఎదురుగా ఉన్న టేబుల్ మీద వేసి, ఏ శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. త్వరగా నిర్ణయం తీసుకో, విడాకుల వేరు కాపురమా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. నాన్న దర్శన్, శరణ్యను అలా ఇబ్బంది పెట్టకు అని లీలావతి అంటూ ఉంటుంది. సంతకం పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు పెద్దమ్మ, మిగతా విషయాలన్నీ లాయరే మాట్లాడతాడు అని చెప్పి దర్శన్ లీలావతితో చెప్తూ ఉంటాడు. శరణ్య ఎలాగో కుటుంబం నుంచి బయటికి రాలేవదు, అందుకే ఖచ్చితంగా విడాకులు ఇచ్చి తీరాల్సింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య కళ్ళనీళ్లు తుడుచుకుని విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడానికి వెళ్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్య చేతిని గట్టిగా పట్టుకుని, అమ్మ శరణ్య వద్దమ్మ, విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టొద్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునమ్మ శరణ్య, విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టొద్దు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి అడ్డి చెప్పకండి అత్తయ్య గారు అని శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడానికి వెళ్ళి కుటుంబ సభ్యులందరినీ కూడా చూస్తూ ఉంటుంది. అమ్మి ఆ శరణ్య సంతకం పెట్టేస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. లేడి పిల్ల కోసం ఉచ్చు వేసినప్పుడు ఉచ్చులో చిక్కుకుంటుంది కదమ్మా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక ఇంటికి ఒక్కతే కోడలు, వన్ అండ్ ఓన్లీ కోడలు ఈ అనన్య మాత్రమే అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటే కాంచన సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య సంతకం పెట్టినట్టే నమ్మించి ఒక్కసారిగా లేచి నించుని అందరి సమక్షంలో ఆ విడాకుల నోటీసుని చింపి దర్శన్ అనన్య మొహం మీద పడేలా విసిరి కొడుతుంది. ఇక అందరూ కూడా షాక్లో ఉంటారు. ప్రాణం పోయినా సరే మీకు విడాకులు ఇవ్వనండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య రూమ్లోకి వెళ్ళి దర్శన్ సూట్ కేస్ తన సూట్ కేస్ తీసుకుని కిందికి వస్తుంది. ప్రాణం ఉన్నంతకాలం మీరు ఎక్కడ బ్రతికితే కూడా అక్కడే బ్రతుకుతానని మెడలో వేసిన మూడు ముళ్ళు సాక్షిగా ప్రమాణం చేసుకున్నారండి. ఎప్పటికీ మాట తప్పను. మీరు ఎక్కడ ఉంటే కూడా అక్కడే ఉంటాను. మీకు ఎట్టి పరిస్థితుల్లో విడాకులు ఇవ్వను అని శరణ్య దర్శన్కి చెప్పి, అత్తయ్య గారు మామయ్య గారు వెళ్ళొస్తాను, క్షమించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు వెళ్తా అంటుంటే గడప సంతోషంగా మిమ్మల్ని పంపిస్తుందమ్మా, మీరు వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు అని చెప్పి రాజేశ్వరరావు శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ఆయన కోపంతో ఏదైనా రెండు మాటలు అన్నా కూడా పట్టించుకోకండి. ఆయన మిమ్మల్ని ఏదైనా మాట అన్నారంటే దానికి కారణం మీద ఉన్న కోపంతోనే మీతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆయన్ని క్షమించండి, మీరు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటే భరించలేవనండి అని శరణ్య లీలావతి కోటేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ ఇంటి బిడ్డ, నువ్వు ఇంటి కోడలివి. మధ్య ఏమైనా మాటలు వచ్చినా కూడా ఉదయం కల్లా అవి తుడిచిపెట్టుకుపోయి మామూలు మనుషుల్లా తిరుగుతామే కానీ ఇలా ఇల్లు దాటి వెళ్ళిపోతే ఎలా అమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ ఇంటి బిడ్డ, కోపంతో నాలుగు మాటలు అన్నా కూడా ఎవరం పట్టించుకోము. కానీ మీరు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నందుకే బాధగా ఉందమ్మా. కానీ దర్శన్ చెప్తే ఇప్పుడు వినే పరిస్థితిలో లేడు. రాముడు వెనక సీతమ్మ తల్లి వెళ్ళినట్టుగా నువ్వు కూడా వెళ్తున్నావని అనుకుంటున్నాము. త్వరలోనే అన్నీ సర్దుకుని మళ్ళీ తిరిగి ఇంటికి రావాలని కోరుకుంటున్నాము. వెళ్ళిరండమ్మా, వెళ్ళిరండి అని కోటేశ్వరరావు శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య తన లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా శరణ్య దర్శన్ని సాగనంపడానికి డోర్ వరకు వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.